విశాఖపట్నం వీఎంఆర్డీఏ ఆఫీసులో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. వీఎంఆర్డీఏ పరిధిలోని మాస్టర్ ప్లాన్, ప్లానింగ్, ప్రాజెక్టులు, లేఅవుట్లు అంశాల వారీగా అధికారులతో మంత్రి నారాయణ రివ్యూ చేశారు. సమీక్షలో ప్లాన్ అప్రూవల్, లేఅవుట్ అప్రూవల్కు సంబంధించిన చర్చ జరిగిందని ఆయన వెల్లడించారు. ప్లాన్ అప్రూవల్కు సంబంధించిన సాఫ్ట్వేర్లను త్వరలోనే అప్డేట్ చేస్తామని, వీఎంఆర్డీఏకి సంబంధించిన ఆదాయ వ్యయాలపై కూడా చర్చిస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
ఈరోజు విశాఖపట్నంలో మా మున్సిపల్ కార్పొరేషను మరియు అథారిటీసు ఈ అధికారులందరితో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇవాళ ఉదయాన్నే యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ని యాక్చువల్గా విజిట్ చేశాను. వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. దాదాపు వాళ్ళు 1100 టన్స్ ఆఫ్ వేస్ట్ని యాక్చువల్గా వాళ్ళు కంప్లీట్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లో పెట్టి మొత్తం చేసి దాంట్లో నుంచి యాష్ బయటకు వస్తుంది, ఎనర్జీ వస్తుంది. చక్కగా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది. ఇక్కడ గుంటూరు 2 ఫంక్షనింగ్. ఆ రోజు రాష్ట్రంలో 10 ప్లాంట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. అయితే ఈ 2 మాత్రం వర్కౌట్ అయినా మిగతా కిందలో గవర్నమెంట్ పోవడం జరిగింది. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు వీటి మీద స్టడీ చేసి ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ ఏదైనా ఉంటే అప్గ్రేడ్ చేయమన్నారు. ఇక్కడ కూడా చూసాం, కొద్దిగా స్మెల్ వస్తుంది, దాన్ని స్మెల్ రాకుండా చూడమన్నారు. దాన్ని కూడా వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. అయితే ఇవాళ ఈరోజు అర్బన్ అథారిటీకి సంబంధించి దాని మీద చాలా డీటెయిల్గా యాక్చువల్గా డిస్కషన్ జరిగింది. మెయిన్గా రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప్లాన్ అప్రూవల్స్, లేఅవుట్ అప్రూవల్స్. దానికి కొన్ని సమస్యలు అక్కడ అంటే సెక్రటరియట్లో ఉన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్స్ వాళ్ళు ఇవ్వాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.